అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTv. నేను మీ మనోజ్. పర్టికులర్గా బంగారం అంటే మన ఇండియాలోని ప్రతి ఆడవాళ్ళకి చాలా అసలు ఇష్టమైంది. ఏదైనా సరే బంగారం కావాలని అంటారు. ప్రతి వాళ్ళ బర్త్డే కావచ్చు, పెళ్లి రోజులు కావచ్చు, ఏదైనా సరే బంగారం తీసుకుంటారు. అలాంటి బంగారం విషయంలో అంత పెద్ద మార్కెట్ ఉంటుంది ఇండియాలో. సో ఇప్పుడు తూనికల విషయం కావచ్చు, బంగారం విషయంలో కావచ్చు, చాలా డౌట్స్ వస్తున్నాయి. లేదు పలానా షాప్లో తీసుకున్నామనో, లేదంటే బంగారం రేటు పెరిగిద్దేమో, సో ఇలాంటి స్పెక్యులేషన్స్ అన్నమాట. మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ అడ్వకేట్ రజనీ గారు ఉన్నారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
ఏంటి మేడం, ఈ బంగారం గురించి చాలా మందిలో, సామాన్యుల్లో ఒక రకమైన డౌట్ వస్తుంది. రేపొద్దున బంగారం కొనాలా వద్దా అని ఒక డౌట్ కూడా, మన దగ్గర ఉన్న బంగారం కరెక్టా కాదా, లేకపోతే ఎక్కడ కొత్తది కొంటే అసలు అది నిజమైన బంగారమేనా అనే డౌట్స్ వస్తున్నదని మీరేమంటారు?
నమస్తే సార్. దీంట్లో ముఖ్యంగా కొన్ని సంవత్సరాల తర్వాత బంగారాన్ని కొనాలి అంటే కార్పొరేట్ ఏరియాలోనే కొనాల్సినటువంటి పరిస్థితి సార్. ఎందుకంటే బంగారం అంతా బల్క్ గా రాజకీయ నాయకులు ఇన్వెస్ట్మెంట్ గా బినామీగా దాన్ని కొనేస్తున్నారు. అంటే సప్లై తక్కువైపోతుంది. అంటే బాగా అంత సరుకంతా వాళ్లే కొనేస్తే సప్లై తక్కువైపోతుంది, అప్పుడు డిమాండ్ ఎక్కువైపోతుంది, గ్రామ్ రేటు పెరిగిపోతూ ఉంటుంది. సో అంత దళారులు కొనేస్తుంటే, పర్ సపోజ్ కూరగాయల మార్కెట్ ఉందండి, పాపం రైతులు ఎంతో బాగా పండిస్తారు. కానీ రైతు దగ్గర కొంటే మనకి ఒకవేళ కేజీ ఒక 20 రూపాయలు అనుకోండి, దళారులు బల్క్ గా రైతు దగ్గర నుంచి 10 రూపాయలకో 12 రూపాయలకో కొనేస్తున్నారు. మన దగ్గరకు వచ్చేటప్పటికి అంత సరుకంతా వాళ్ళ దగ్గర పెట్టేసుకుంటున్నారు కదా, చచ్చినట్టు మనకి 40 రూపాయలు అంటే 40 రూపాయలకే మనం కొనుక్కుంటాం. సో దళారుల దగ్గర స్టాక్ ఆగిపోతుంది. కంసాలి దగ్గర నుంచి అసలు కొన్ని సంవత్సరాల తర్వాత మనం కంసాలి అనే వాళ్ళని చూడలేము. ఎందుకంటే కంసాలిని అందరినీ వాళ్ళు కబ్జా చేసేస్తారేమో, అలాంటి పరిస్థితులు. అంటే కనీసం చేయగలిగేవాడు ఒక్కడు దొరికినా అతనితోనే చేపించుకుంటామేమో బంగారం, ఎందుకంటే నమ్మకం కదా. పెద్ద పెద్ద షోరూమ్స్ లో కొనాలని అనిపించినప్పటికీ డిజైనర్స్ కోసం వెళ్తాం, కానీ క్వాలిటీ కావాలంటే మనకి ఎప్పటి నుంచో ఉన్న కంసాలి గారిని నమ్ముతాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక డాక్టర్ ఉంటారు, మన ఫ్యామిలీ డాక్టర్ అంటారు. సో మన ఫ్యామిలీ డాక్టర్ ఎలా ఉంటారు, ఆ పెద్ద జ్వరం ఏం కాదమ్మా, దీనికి ఆ టాబ్లెట్ ఈ టాబ్లెట్ వేసుకోవద్దు, ఏం కాదు, ఒక 2 days లో తగ్గిపోతుంది, ఇది వైరల్ ఫీవర్ వద్దు, ఇది కాదు కాదు ఇది వైరల్ ఫీవర్ లక్షణాలు కాదు, బ్లడ్ టెస్ట్ ఏం చేయించుకోవద్దు, ఏం వద్దు, ఏం కాదు అని చెప్పేస్తారు. సో మన ఆస్థాన కవుల్లాగా ఆస్థాన వీళ్ళు కూడా ఉండాలి సార్, మనకి కంసాలీలు ఉండాలి, తెలిసిన వాళ్ళు ఉండాలి. చిన్నప్పటి నుంచి మన అమ్మగారి టైం నుంచి ఎక్కడ తయారు చేస్తున్నారు ఒక నమ్మకం మీద వెళ్లాల్సినటువంటి పరిస్థితి సార్. ఈ మధ్య చాలా మంది పాపం ఇక్కడ క్వాలిటీ బాగోదని దుబాయ్ నుంచి బంగారం తెప్పించుకుంటారు. దుబాయ్ నుంచి తెప్పించుకున్నా ఇక్కడ ఎవరికి ఇస్తారు? వాళ్ళు ఏం చేయలేరు కదా, మళ్ళీ కంసాలి గారికే ఇస్తారు. సో ఏరా అయితే పళ్ళు కొట్టుకోవడానికి మనం ఇచ్చిన బంగారంతో కంసాలి గారు చేస్తారని మనకు తెలుసా? మనం నమ్ముతామా? లోపలికి వెళ్ళిపోయాక ఏం జరుగుతుందో మనకు తెలియదుగా. పేషెంట్ ని లోపల వెళ్ళాక ఆపరేషన్ చేస్తారా, అలాగే కూర్చోబెడతారా, మొత్తం పొట్టంతా కోసి మళ్ళీ కుట్లేసేస్తారా, లోపల ఏం జరిగిందో మనం చూడం కదా. ఇది కూడా అంతే సార్.
అంతే కదా.
సో ముఖ్యంగా మహిళల సంగతి ఇక చెప్పనే అక్కర్లేదు. మేము కూడా అదే అవగేషన్తో ఉంటాం కాబట్టి మేము గోల్డ్ షాప్ కి వెళ్తే మేము ఏ డిజైన్ కొనుక్కోవాలనుకున్నామో అది ఫోన్ లో పెట్టుకొని, ఈ డిజైన్ మీ దగ్గర ఉందా, లేకపోతే ఈ జుంకాలు బాగుంటాయా, ఇది మా పొరుగింటి వారికి ఉంది, సో ఇలాగే మాట్లాడుకుంటాం సార్. అంటే గోల్డ్ షాప్ కి ఎప్పుడు వెళ్తాము అంటే ఒక బిజీ షెడ్యూల్ లో వెళ్తాం. ఫర్ సపోజ్ పెళ్ళి ఉందనుకోండి, హడావుడిగా పెళ్లికి బంగారం కొనాలని వెళ్తాం, లేకపోతే గృహప్రవేశానికి ఇది కొనుక్కోవాలని వెళ్తాం, లేకపోతే ఇంకొక ఓణిల ఫంక్షన్, పంచల ఫంక్షన్ ఇలా, లేకపోతే డబ్బుని ఇన్వెస్ట్మెంట్ గా పెట్టుకోవడం కోసం బంగారం కొంటాం. అప్పుడు మోడల్స్ చూడం, ఏదో కడియం తీసుకుంటాం, లేకపోతే ఇంకేదైనా పెద్ద హారం తీసుకుంటాం, ఎందుకంటే అది మాకు అక్కర్లా. దాన్ని అలా మార్చడం కోసం బిస్కెట్ బదులు ఇది బెటర్లే, అప్పుడప్పుడు వేసుకోవచ్చు, మనకు అవసరమైనప్పుడు కరిగించుకోవచ్చు, అట్లా అట్లా వెళ్తుంటాం. ఇంకా చాలా దారుణం ఏంటంటే ఎంగేజ్మెంట్ టైం అండి. ఫర్ సపోజ్ మా ఎంగేజ్మెంట్ అప్పుడు మా హస్బెండ్ నేను ఇద్దరం గోల్డ్ షాప్ కి వెళ్ళాం సార్ ఎంగేజ్మెంట్ రింగ్ పెట్టడానికి. పాపం మా అమ్మగారు చెప్పారు లక్ష్మీదేవి ఉంగరం తీసుకో అని. పాపం అక్కడికి వెళ్ళాక అప్పటికి ఎంగేజ్మెంట్ కూడా అవ్వలేదు, పెళ్లి చూపులైంది. ఎంత మనకి పెళ్లి కొడుకుని చూడాలి చూడాలని తపన పడుతుంటాం. వెళ్ళి ఉంగరం వినాయకుడిది, అసలు కనీసం నా చేతికి పెట్టిన ఉంగరం లక్ష్మీదేవిది కాదు వినాయకుడిది అన్న విషయం కూడా నాకు తెలియదు. ఎందుకంటే మన కాన్సన్ట్రేషన్ అంతా పెళ్లి కొడుకు మీదే ఉంటుంది. ఇది బాగుంటుంది నీకు, ఈ డిజైన్ బాగుంటుంది, ఈ మోడల్ బాగుంటుంది, సరే సరేనండి అని, నేను పెట్టనా అంటే వద్దులేండి అంటాం. అప్పుడు కంసాలి అంటే ఇక్కడ పట్టుకున్న గోల్డ్ వాడు పట్టుకోవచ్చు కానీ నేను పట్టుకోకూడదా చెయ్యి, ఒకసారి పెట్టి చూస్తాను అంటాడు. సరే పెట్టాడు, చూసాడు చూసాడు. ఆఖరికి ఇంటికి వచ్చాక మా అమ్మగారు చూసి లక్ష్మీదేవిది కూర్చున్న లక్ష్మీదేవా నుంచున్న లక్ష్మీదేవా అంటే అసలు లక్ష్మీదేవే కాదు వినాయకుడు. అదేంటి నువ్వు చూడలేదా అంటే నేను ఎక్కడ చూసినా, నేను అబ్బాయిని చూడడమే సరిపోయింది, ఉంగరమే చూడలే, అసలు ఏ దేవుడు బొమ్మే చూడండి. మీరు అడుగుతారు గోల్డ్ లో క్వాలిటీ ఉందా క్వాంటిటీ ఉందా అని, మాకేం తెలిసిద్ది సార్. అసలు అట్లా ఉంటాయి వాతావరణాలు. అది అసలు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అన్నమాట. ఇంటికి వచ్చాక మా నాన్నగారిని కూడా తిట్టేశారు మా అమ్మగారు, మీరేం చేస్తున్నారు పక్కన అని. ఏమో వాళ్ళిద్దరు మాట్లాడుకుంటే మధ్యలో మనం ఏం మాట్లాడతాం, నేను మాట్లాడలేదన్నారు. అసలు కనీసం సెవరి కొన్నామా, అరసెవరి కొన్నామా, ఏ వస్తువు కొన్నాము, ఏ దేవుడు బొమ్మ, వినాయకుడు కూర్చుని ఉందా, అభయం ఇస్తుందా, ఇవన్నీ చెప్తే ఏమీ చూడలేదు సార్. అంటే ఎటువంటి పరిస్థితుల్లో వెళ్తుంటామంటే గోల్డ్ షాప్ కి కంగారు కంగారుగా వెళ్తుంటాం, ఏదన్నా హడావుడిగా వెళ్తున్న పరిస్థితులే సార్. ఆ తర్వాత క్వాలిటీ అంటారా, నేను అప్రైజర్ వర్క్ చేసినాను సార్ ఒక బ్యాంకుల్లో, సొసైటీలో, తర్వాత ముత్తూట్ లాంటి దగ్గర కూడా నేను గోల్డ్ అప్రైజింగ్ వర్క్ చేశాను. నేను అంటే బ్యాంక్ స్టాఫ్ లో ఉన్న ప్రతి వ్యక్తి గోల్డ్ అప్రైజర్ గా కూర్చోవాలి. సో నేను అక్కడ కూర్చున్నప్పుడు ఆ వర్క్ నేర్చుకున్నాను.
అందాజుగా చెప్పండి మేడం, అంటే ఒక బంగారం ఒక చిన్న అది గాజు కావచ్చు, రింగ్ కావచ్చు, బ్రేస్లెట్ కావచ్చు ఏదైనా, ఒక 6-7 మంత్స్లో దాని వెయిట్ ఒక 2 గ్రామ్ తగ్గే అవకాశం ఉందంటారా? ఒక 10 గ్రామ్స్కి?
సార్ అదే ఈ మధ్య కాలంలో నేను విన్నాలండి, సంవత్సరానికి ఒక గ్రాము తగ్గిపోతుందని ఎవరో చెప్పినారు. అవంతా జరిగితే అసలు ఆడవాళ్ళని ఒప్పుకోం సార్. అసలు గోల్డ్ షాపుల మీదకి వెళ్ళి తగాదాలు పడేసి చీపిరి చాటా పట్టుకొని వెళ్ళిపోతాం సార్. మేము ఎక్కడైనా ఊరుకుంటాం కానీ బంగారం దగ్గర అసలు భర్తలతోనే పోట్లాడే ఆడవాళ్ళు సార్. కొంటావా లేదా, ఆ వదిన గారికి ఉంది మీరు అది కొంటారు లేదా, మా అత్తగారికి ఉంది కొంటారు లేదా అని పోట్లాడతారు. అసలు సంవత్సరానికి గ్రాము తగ్గిపోతే ఇంకా మేము స్నానాలు చేసి సబ్బులు పెట్టి రుద్దితే పోతే ఎట్లా సార్? సార్ ఇది ఏదైనా యాసిడ్ టెస్ట్ లోనో లేకపోతే వాళ్ళ దగ్గర వాళ్ళు కడిగే కెమికల్ లోనే గోల్డ్ తగ్గుతుంది సార్. ఎందుకంటే పెద్ద పెద్ద విగ్రహాలు కూడా ఉంటాయి, దేవుడి విగ్రహాలు, అవన్నీ నిత్యం అభిషేకాలు జరుగుతుంటాయి. నీళ్లు పోస్తేనో తుడిస్తేనో కడిగితేనో ఆ బంగారం పోతుంది, కరిగిపోతుంది అంటే అది పిచ్చి మాటలు. ఎందుకంటే ఏదో ఒక 5 సెవర్లు ఉన్న వస్తువు దగ్గర కాబట్టి 6 గ్రాములు పోయిందని మీరు చెప్తున్నారు, ఆ సంవత్సరానికి గ్రాము తగ్గిందనేసి. అదే 10 గ్రాముల వస్తువులో సంవత్సరానికి 6 గ్రాములు తగ్గిపోతే 4 గ్రాములతో ఏం వస్తువు ఉంటుందండి? సో ఒకటి సార్, నేను అప్రైజింగ్ వర్క్ నేర్చుకున్నప్పుడు నేను ఒక ఐటమ్ ఎవరైనా ఇచ్చేవాళ్ళు సార్, నేను దాన్ని రబ్ చేసేదాన్ని. రబ్ చేసినప్పుడు దాని మీద యాసిడ్ పోసేదాన్ని. యాసిడ్ పోసేదాకా దాంట్లో వచ్చే కలర్ షేడ్ బట్టి బంగారం క్వాంటిటీ ఎంతో అక్కడ రాసుకునేదాన్ని. దాన్ని బట్టి అతనికి గోల్డ్ కి గ్రాముకి ఇంతే వస్తుంది సార్, ఇంత వస్తుంది సార్ అని చెప్పేదాన్ని. మా మేనేజర్ ఏం చేసేవాడు, దాని మీద 916 ఉండేస్తే ఆ వచ్చిన ఎవరైతే ఓనర్ ఉంటారు కదా, ఆ బంగారానికి ఓనరు ఒక కస్టమర్, ఆ కస్టమర్ పాపం బాగా తెలిసి ఉంటది మేనేజర్ గారికి. ఆ రజనీ గారు అతను రెగ్యులర్ కస్టమర్, పాపం చాలా మంచి ఆయన, ఆయన బంగారం ఏం టెస్ట్ చేయకండి, ఆయన పెద్ద పెద్ద షోరూమ్స్ లోనే కొంటారు, అంతా 916 ఉంటది, హాల్ మార్క్ చూసేయండి, టెస్ట్ చేయకండి అన్న. అదేంటి సార్ నేను హాల్ మార్క్ చూసినా టెస్ట్ చేస్తాను అన్న. లేదు లేదు మీరు అలా చేస్తే ఎట్లాగా గ్రామ్ కింద ఇస్తాను, అలా ఎలా ఇస్తాను, నేను టెస్ట్ అయింది, నేను డబ్బులు శాంక్షన్ చేయండి సార్, నేను సంతకం పెట్టాలి కదా అని పోట్లాడేదాన్ని. అప్పుడు మేనేజర్ అంటాడు, ఈ అమ్మాయి ఇంతే సార్ వినదు, మీరు రేపు రండి, రేపు కౌంటర్ లో ఇంకొకరు కూర్చుంటారు, ఈ అమ్మాయి రేపు క్యాష్ కౌంటర్ కి వచ్చేసి అప్రైజింగ్ కోళ్ళు ఉంటారు, నేను మీకు ఇప్పిస్తానని పంపించేవాళ్ళు. అప్పుడు వెళ్ళేటప్పుడు ఆ కస్టమర్ అనేది, ఏమైందమ్మా నువ్వు 916 ఉంది కదా ఇచ్చేయచ్చు కదా. నేను ఇవ్వను సార్, నేను 916 నమ్మను, నన్ను నేనే నమ్ముకుంటా, నేను రుద్దాలా, రుద్దిన దాని మీద యాసిడ్ పోయాలా, దాంట్లో వచ్చితేనే బంగారం, లేకపోతే నమ్మనంట. రెండో రోజు కూర్చున్నాడు అప్రైజర్ గా ఒకతను కూర్చున్నాడు. కూర్చున్నప్పుడు రబ్ చేయలేదు ఏం చేయలేదు, గ్రామ్ కింద ఇచ్చేసినాడు. తర్వాత ఒక 1.5 మంత్ తర్వాత మాకు ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ వాళ్ళు వస్తారు, అంటే ఆ గోల్డ్ టెస్ట్ చేయడానికి వస్తారు వాళ్ళు, లాకర్ లో ఉండే గోల్డ్ వాళ్ళు మొత్తం టెస్ట్ చేసినప్పుడు ఈ కస్టమర్ ఇచ్చిన బంగారం క్వాలిటీ తక్కువది, దీని గ్రాముకి పర్ సపోజ్ అప్పుడు ఒక గ్రామ్ 5,000 ఉందనుకోండి, దానికి మన బ్యాంక్ మేనేజర్ గారు 4,000 చిల్లర అట్లా ఇచ్చేసిన వాళ్ళు, 4,000 ఇచ్చేవాళ్ళము. అయితే నేను అన్నాను దానికి అంత రాదు సార్, 2,500 ఇవ్వండి, 3,000 ఇవ్వండి, చాలా ఎక్కువ, అదే ఎక్కువ, సగానికి పైన ఇస్తే ఎలాగా, ఇంత లేదు క్వాలిటీ లేదు, ఇదిగో టెస్ట్ చేస్తుంటే క్వాలిటీ రావట్లేదు అని చెప్పిన విల్లా. సో తర్వాత తెలిసింది వాళ్ళ బండారం. సో ఇట్లాగా చాలా చోట్ల 916 అని చూడగానే క్వాలిటీ, 916 అయితే చూసే పనే లేదు అనేది ఒక బ్రాండ్ పడిపోయింది సార్. 916 అంటే 91%, 91.6% బంగారం ఉంది, మిగతా కాస్త మాత్రమే రాగి వెండి కలిపినారని దాని అర్థం. అయితే రాగి కలిపితే బంగారం పచ్చగా ఉంటది, వెండి కలిపితే బంగారం తెల్లగా ఉంటది. సో ఎక్కడ ఏం కలుపుతున్నారో మాకు తెలియదు. ఈ మధ్య కాలంలో పౌడర్లు కూడా కలుపుతున్నారంట. పౌడర్లు ముఖానికి వేసుకుంటేనే ఆ మేకప్ కి బరువు ఎక్కువైపోతుంది అన్నట్టుగా మీరు పౌడర్లు గాజుల మీద లేకపోతే ఇంకొక చాండ వేసేస్తే మాకు ఎలా తెలుస్తుంది? కాలిస్తే కానీ దాని వన్నె తెలియదే. ప్రతి వస్తువును కాల్చుకుంటామా? ఇంకా దారుణం ఏంటంటే సార్, మేము ఏదైనా ఐటమ్ అమ్మేటప్పుడు మా స్టోన్స్ ఖరీదు చాలా తక్కువ వేసేస్తారు. వాళ్ళు ఏదైనా కొనుక్కున్నప్పుడు, వాళ్ళ దగ్గర కొనుక్కున్నప్పుడు స్టోన్స్ ఖరీదు ఇంత అంటారు, ఆ స్టోన్స్ వెయిట్ ఇంత ఉందంటారు. అది మాకు ఎలా తెలుస్తుంది? దాంట్లో స్టోన్స్ అన్ని ఇప్పేసి మీరు వెయిట్ వేసి, బంగారం వెయిట్ వేసి, ఇప్పుడు స్టోన్స్ వెయిట్ మళ్ళీ కలుపుతున్నాం అని వేస్తారా? లేదు కదా. సో ఇట్లాగా ఎక్కడ ఏ మాయ చెయ్యాలో ఒక గోల్డ్ షాప్ కాదు సార్, అందరు గోల్డ్ షాప్ వాళ్ళు కట్టగట్టుకొని సబ్జెక్ట్ అవగాహన లేని మాలాంటి అమాయకపు ప్రజల్ని మోసం చేస్తుంది. మాకుండి పావులా సబ్జెక్టు. సో నాకు కొంత తెలుసు ఆ ప్రైసింగ్ వర్క్, అసలు అది కూడా పాపం చాలా మందికి తెలియదు. బంగారం చూడగానే కొనేసుకుంటారు. నేను ఇంటికి వెళ్ళి మళ్ళీ దాన్ని రుద్దుతా, దాని మీద యాసిడ్ వేస్తా, దీంట్లో క్వాలిటీ తక్కువ ఉందండి, ఇది వద్దు, ఇది ఇంత కలిపాడు, 80% కలిపాడు గోల్డ్, మిగతా అంత క్వాలిటీ తక్కువ, అసలు సరిలేదు అంటాం. సో ఇటువంటి విషయాల్లో ఇది మాత్రమే కాకుండా సప్లై డిమాండ్ సూత్రం ప్రకారం సప్లైని తగ్గించేస్తున్నారు, సప్లైని ఆపేస్తున్నారు. సప్లై అంతా కబంధ హస్తాలతో ఉండిపోతుంది పెద్ద పెద్ద దళారులకి, అప్పుడు డిమాండ్ పెరిగిపోతుంది. ఈ మధ్య కాలంలో బాగా ఎక్కువైపోయి అనుకుంటా డబ్బులు. బంగారాన్ని కాళ్ల పట్టీలకి లేకపోతే మెట్టలకి కూడా వాడేస్తున్నారు. బంగారం అంటేనే లక్ష్మీదేవి, లక్ష్మీదేవిని కాళ్ల దగ్గరేసే అంత తలకి కొవ్వు పట్టేసిందా లేకపోతే ఇంకొకటి అనేది అర్థం కాదు. అలా చేయకూడదని ఎవరు ఎందుకు చెప్పట్లేదో మాకు తెలియదు, తయారీ ఎందుకు చేస్తున్నారో మాకు తెలియట్లా. రేపటి రోజు బంగారపు చెప్పులు కూడా వచ్చేస్తేమోనండి, బంగారాన్ని కాళ్ళ కింద తొక్కేస్తారేమో. ఇప్పుడు కాళ్ళ మీద పెట్టుకుంటున్నారు, రేపటి రోజు కాళ్ళ కింద తొక్కేస్తారేమో.
అవును
సో మనిషికి అంత ఎక్కువ అహంకారం, అంత ఎక్కువ డబ్బు కూడా ఉండకూడదేమోనండి. లిమిటెడ్ గా ఉంటే ఏ ముక్కుకు పెట్టుకుంటామో, ఏ మెడకు వేసుకుంటామో, ఎక్కువ అయిపోతే కాళ్ళ కింద తొక్కేస్తామేమో.
అవును అవును.
సో కళ్ళకద్దుకోవాల్సిన బంగారాన్ని కాళ్ళ కింద తొక్కేసేటటువంటి ఐటమ్స్ చేస్తున్న వారిని కూడా మందలించాలా? అది పెద్దవాళ్ళు ఎవరినో చెప్పేవాళ్ళు చెప్పాలా? చాలా మంది పెట్టలేరండి, మెట్టలు బంగారపు పెట్టరు, కాళ్ళకి పట్టీలు పెట్టరు, మాకు అసలు ఒప్పుకోరు. అలా ఎలా పెట్టుకుంటారు, ఇలా ఎలా పెట్టుకుంటారు, మరి తయారు చేస్తున్నాడుగా, తయారు చేస్తున్నాడు బుద్ధి లేకపోతే పెట్టుకునే వాళ్ళకి లేదా అని కూడా అంటుంటారండి. ఇక వాళ్ళ వ్యాపారం వాళ్ళది, ప్రజలకు నచ్చేలాగా, ప్రజలు మెచ్చేలాగా, బంగారాన్ని అలా తొక్కేసేలాగా ఎలాగో తయారు చేస్తారు.
రైట్.
సో ఎనీవే, బంగారంలో చాలా కల్తీలు జరుగుతున్నాయండి. మనకు ఆ సబ్జెక్ట్ అవగాహన ఉండదు. పర్ సపోజ్ పుస్తకాలు అనుకోండి, నాకు రెగ్యులర్ గా బుక్స్ చదివే అలవాటు, ప్రతి బుక్ స్టాల్ కి ఎక్కువ వెళ్తుంటాను కాబట్టి ఏ ఆథర్ ఎలాంటి బుక్ రాస్తాడు, ఫర్ సపోజ్ అదర్ బుక్ అనుకోండి, ఇతని బుక్ లో సబ్జెక్ట్ ఉండదు అబ్బా ఊరికే సాగదీస్తాడని కొనము.
అవును.
ఇతని బుక్ లో మంచి సబ్జెక్ట్ ఉంటది, మంచి మెసేజ్ ఉంటది అని ఇతని బుక్ కొంటాం. అలా మాకు బుక్స్ కి అవగాహన నాకుంది, మరి బంగారానికి అవగాహన లేదే. ఈ తయారీ వాడు లేకపోతే ఈ షాప్ వాడు బాగా తయారు చేస్తాడు, ఈ షాప్ వాడు బాగా తయారు చేయడు, ఇది ఇలాగుంటది, దీని లోపల క్వాలిటీ లేదు. సో ఇవన్నీ ఎలా తెలుస్తుంది? సో దీని మీద అవగాహన కల్పించాలి, క్వాలిటీ ఉన్న బంగారాన్ని అమ్మాలి, విలువలతో కూడిన వ్యాపారాన్ని చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమాయకులైనటువంటి ప్రజల్ని దయచేసి మోసాలు చేయకండి. చాలా మంది రాజకీయ నాయకులు బినామీలుగా చాలా మంది గోల్డ్ షాప్ ఓనర్లను పెట్టేసుకొని గోల్డ్ షాప్ వ్యాపారాలు చేసేస్తున్నాడు. అప్పట్లో జయలలిత గారు, శశికళ గారు, వారి బినామీలు కూడా చాలా మంది ఉన్నారులేండి, అక్కడక్కడ మచ్చుకైనా ఉంటుంటారు కదా. సో అటువంటి పరిస్థితుల్లో కొంచెం అవన్నీ కూడా మనము, ఎందుకంటే వాళ్ళకి బంగారం వాళ్ళ దగ్గర ఉంటే చాలు, మనం కొన్నా కొనకపోయినా రేట్లు ఎక్కువ పెట్టేస్తారు. సో అన్ని టైంలో మనం కొనలేము. శ్రావణ మాసం రోజున ప్రతి ఒక్క మహిళ గ్రామ్ బంగారమైన లక్ష్మీదేవి తీసుకుంటది. సో మన ట్రెడిషన్ ని బట్టి, మన ఆచారాలను బట్టి, మన ఆచారాలతో వ్యాపారాలు చేస్తుంటాడు చూడండి, అలాంటి వాళ్ళని చెప్పుకోవాలి. సో దాన్ని కూడా ప్రజలకు అందుబాటులో ఉండేలాగా ఉండాలి. కానీ మరీ అంత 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 రేట్లు పెంచేసుకొని దాంతోనే వ్యాపారం చేసుకొని రాజకీయ నాయకులు నిన్న మొన్న లిక్కర్ కేసులో కూడా చెప్పాను కదండి, చాలా బంగారం కొనేసినారు బల్క్ గా. అంటే బంగారం అందుబాటులో లేని దగ్గరికి పైకి లేపేసినారు, దాన్ని ఎక్కడెక్కడికో అమ్మేసేసుకుంటున్నారు. సో మనకి దొరకదు, దొరికినప్పుడు దాని రేట్ ఎక్కువ ఉంటుంది. సో ఈ రకంగా ఈ వ్యవస్థని మార్చాలని కోరుకుంటున్నాం సార్.
Thank you Rajani గారు. సో ఇది రజనీ గారు అన్నారు.
నమస్తే.
చూస్తూనే ఉండండి మనం టీవీ.